ఉప్పులూరి హేమశంకర్, భారత communist party CPI Eluru area సమితి కార్యదర్శి. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేసిన కామ్రేడ్ ఏబీ బర్ధన్ పదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. దేశంలోని ప్రజల కష్టాలను తీర్చడానికి, వారి సమస్యల పరిష్కారానికి అనేక ఉద్యమాలు రూపకల్పన చేసిన మహోన్నత వ్యక్తి కామ్రేడ్ ఏబీ బర్ధన్. అలానే ఆయన కార్మిక నాయకుడిగా దేశంలోని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడంతో పాటు కార్మికులకు అనేక హక్కుల్ని సాధించ పెట్టడంలో కీలకమైన పాత్రను పోషించారు కామ్రేడ్ ఏబీ బర్ధన్. ఆయన భారతదేశంలోని ప్రజా సమస్యల కోసం, కార్మిక సమస్యల కోసం ఆయన జీవితకాలం అంతా కూడా నిరంతరం పోరాటాలు, ఉద్యమాలు చేయడం ద్వారా ఈరోజు భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులందరికీ కూడా మార్గదర్శకంగా నిలిచారు. ఆయన చేసిన పోరాటాలను, ఉద్యమాల్ని భవిష్యత్తు ఉద్యమాలలో స్ఫూర్తిగా, ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో జరిగే ఉద్యమాలను జయప్రదం చేయడమే ఆయనకు మనమంతా ఇచ్చే నివాళిగా పేర్కొంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డేగా ప్రభాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.